హనుమ ప్రసన్నులవడానికి ఏకైక మార్గము హనుమత్ ప్రదక్షిణములే. అది మూడు మార్లు తిరగచ్చు, ఐదు మార్లు తిరగచ్చు, ఏడు మార్లు తిరగచ్చు, తొమ్మిది మార్లు తిరగచ్చు, పదహారు మాటలు, ఇరవై ఒక్క మాటలు, నూట ఎనిమిది మాటలు. పసుపు కొమ్ములు కాని, బియ్యపు గింజలు కాని, వక్కలు కాని వీటితోటి రామనామ భజన చేస్తూ కూడా pradakshinam చెయ్యకూడదు. pradakshinam చేస్తున్నంతసేపు కూడా ఒక శ్లోకమే చెప్పాలి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఆ శ్లోకం ఒక్కటి చదువుకుంటూ గర్భిణీ స్త్రీ ఎలా తిరుగుతుందో అలా తిరగాలి. కనీసంలో కనీసం మూడు మార్కులు తిరగాలి. ప్రతిసారి తిరిగి వచ్చి ఒక చోట ఆగి శ్లోకం చెప్పి మళ్ళీ తిరగాలి ప్రదక్షిణ. అలా మూడు మార్కులు తిరిగితే, అందుకే నేను మీతో పరమ సత్యం చెప్తున్నానని జ్ఞాపకం పెట్టుకోండి. ఎంత ఉద్వేగభరితమైన పరిస్థితుల్లో, ఎంత కష్టంలో ఉండనివ్వండి, హనుమత్ ప్రదక్షిణాలు చేస్తే మనస్సుకి శాంతి కలుగుతుంది. పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ వివక్ష లేదు. ఎవరైనా హనుమకి pradakshinam చెయ్యవచ్చు. ఎక్కువ ప్రదక్షిణాలు చెయ్యాలని ఏదైనా కామితంతో కానీ ఏదైనా కామ్యంతో కానీ చేస్తే అప్పుడు మాత్రం చేతిలో పసుపు బొమ్మలు కానీ వక్కలు కానీ పట్టుకుని పళ్ళెం పెట్టి అందులో వెయ్యాలి తప్ప వేళ్లతో లెక్క పెట్టడం, కాగితం మీద పెన్నుతో రాసి గీతలు కొట్టడం, పుల్లలతో గుచ్చడం, అటువంటి ప్రదక్షిణాలు చెయ్యకూడదు. అది దోషభూయిష్టం.